అరైవ్ అలైవ్ నినాదం రక్షణాత్మకంగా డ్రైవ్ చేయడానికి అర్థమని మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ అన్నారు. ప్రమాదాల నివారణే లక్ష్యంగా పోలీస్ శాఖ చేపట్టిన ఈ కార్యక్రమం సత్ఫలితాల దిశగా ముందుకు కొనసాగుతుంది. అదనపు కలెక్టర్ నగేష్ కలెక్టరేట్ కార్యాలయ ప్రజావాణి హాల్ నందు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అరైవ్ అలైవ్ కార్యక్రమం రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమం నిర్వహించారు. అదనపు SP Mahender, motor vehicle inspector Vijayalakshmi, ఆర్డీఓలు Medak Ramadevi, Narsapur Mahipal Reddy, Toopran Jayachandra Reddy, rural CI జార్జ్తో కలిసి కలెక్టర్ నగేష్ పాల్గొన్నారు. అదనపు కలెక్టర్ కార్యాలయ అధికారులు, ఉద్యోగులు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన అరైవ్ అలైవ్ కార్యక్రమం రోడ్డు ప్రమాదాలు తగ్గించడమే లక్ష్యంగా తీసుకున్న ముఖ్యమైన చర్యగా పేర్కొన్నారు. అరైవ్ అలైవ్ ప్రమాదాల నివారణపై కలెక్టరేట్ కార్యాలయ ఉద్యోగులు అవగాహన కలిగి ఉండాలని, ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉద్యోగులు పాటిస్తూ మరొకరికి ప్రచారం చేస్తూ స్ఫూర్తిగా నిలవాలన్నారు. మద్యం సేవించి వాహనం నడపడం, wrong side driving, signal jumping వంటివి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమని చెప్పారు. ప్రజా సహకారం రోడ్డు భద్రతలో కీలకమన్నారు. కార్యక్రమం అదనపు ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరవేసే ప్రజా ప్రమాద రహిత జిల్లాగా నిర్మించేందుకు పోలీసులు కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ భద్రతా నియమాలను పాటిస్తే ప్రమాదాలు తగ్గుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏదనుకుంటే change that has to start from myself అని చెప్పేసి సార్ అక్కడ ఉంటుంది. మా కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు అంత ఉన్నతంగా మరి ఒక ఉన్నతమైన నోబుల్ కాజ్ కోసం ఒక కాల్ ఇచ్చినప్పుడు అది ఓన్లీ మన కోసమో ఏదో టెంపరీగా కాకుండా మనలోనే ఉండాలి. ఇప్పుడు ఈ నియమాలు మొత్తం కొన్నో ప్రజల కోసం, కొన్నో పబ్లిక్ కోసం, సమాజం కోసం అంటే కొన్నో మనకు వ్యక్తిగతంగా ఉండేవి. ఈ రూల్స్ అండ్ ట్రాఫిక్ రూల్స్ కానీ ఆ ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి మొత్తం కూడా. ఆడ మనకు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లో స్పీడ్గా పోవడం, ట్రాఫిక్ రూల్స్ ప్రకారం సైడ్ ఇచ్చినప్పుడు ఆడ సిగ్నల్స్ ఉన్నప్పుడు దాటిపోవడం, ఆ లైన్ మనం క్రాస్ చేసుకోవడం, ఓవర్టేక్ చేసుకోవడం, రాంగ్ రూట్ రావడం, ఇవన్నీ. ఒక కుటుంబంలో ఉద్యోగం చేస్తున్నట్టే ఆ ఉద్యోగం ఎవరి కోసం కాదు, నీ కుటుంబం కోసం చేస్తున్నాడు. మన ఉద్యోగం ఎవరు లేనప్పుడు ఎంత బాధపడుతుంది, ఎంత ఇబ్బంది పడుతుంది ఫ్యామిలీ, రోడ్డు దగ్గర పరిస్థితి ఉంటుంది, వాళ్ళ కళ్ళుగన్న మొత్తం కూడా చెదిరిపోయే అవకాశం ఉంటుంది. మీతో పాటు మీ ఫ్యామిలీలో కళ్ళుగన్న కూడా చెదిరిపోయే అవకాశం ఉంటుంది. మరి దాని గురించి ప్రత్యేకంగా మరి మౌత్ టు మౌత్ మొత్తంగా వాళ్ళకు ప్రొపగండా చేయాలని మరి మన ప్రాణాలతో ఎంతైతే ఆనందంగా బయట వెళ్తున్నామో అదే ఆనందంతో తీరాలని మీకోసం వెయిట్ చేసి వాళ్ళు ఉంటారు. మరి వారి కోసమే మనం పోవాల్సిన అవసరం ఉంటుంది. వారి యొక్క జ్ఞాపకాలు కాదు, వారి యొక్క ఆలోచనలు కాదు, ముందు తీసుకోవాలంటే మనం కూడా సురక్షితంగా ఉండాలి, వాళ్ళకు తోడ్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనకు ఎక్కడైనా పార్కింగ్ చేసినప్పుడు కానీ పార్కింగ్లో ఉండకపోవడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, వెనక వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, చాలా వరకు చూస్తున్నాం కదా రోడ్ల మీద every day 3 deaths due to accidents on roads.
Motor వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, అందరూ ప్రికాషన్స్ తీసుకోవాలనేసి ముందుగా మన గవర్నమెంట్ ఎంప్లాయీసే ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇనిషియేట్ తీసుకుంటే జనరల్ పబ్లిక్ కూడా వాళ్ళు తీసుకుంటారనే ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. అందుకనే ఈ యొక్క నెలంతా ఒక 10 రోజుల ప్రోగ్రాం ఉన్నది. ఇవాళ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా అంటే మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్లు ఇవాళ కలెక్టరేట్ మరియు సెక్రటరియట్లు ప్లస్ ఎంపీడీ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ఇవన్నీ ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలనేసి మనకి ఇన్స్ట్రక్షన్స్.
ధరించండి. మీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ధరించేలా చేయండి. లైసెన్స్ తీసుకోండి. 18 ఇయర్స్ దాటి ప్రతి ఒక్కళ్ళు లైసెన్స్ కలిగి ఉండాలి. అట్లే ఫోర్ వీలర్లో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ సీట్ బెల్ట్ ధరించండి. మిగతా వాళ్ళు కూడా ధరించేటట్లు వారిని మోటివేట్ చేయండి. So next one is minor driving. ఇక్కడ ఉన్న చాలా మందికి మైనర్ పిల్లలు ఉన్నారు, అంటే బిలో 18 ఇయర్స్. దయచేసి వాళ్ళకి వెహికల్స్ ఇవ్వకండి. ఒకవేళ తెలియకుండా వాళ్ళు తీసే ఛాన్స్ చాలా ఉంది. ఇంక్లూడింగ్ 18 ఇయర్స్ లో పిల్లలు ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి ఈ విషయం.